శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి కళ్యాణ మహోత్సవం ఈ నెల ఇరవై ఆరున మహాశివరాత్రి అంగరంగ వైభవంగా జరగబోతుంది. ఇది ఇదే విషయంపై జాతర ఏర్పాట్లు ముమ్మరంగా చేస్తున్నారు. మనతో మాట్లాడడానికి ఆలయ అధికారి సత్యనారాయణ గారు. సార్ చెప్పండి, ఆ అధికారులు అంటే జాతర ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి? ఈ యొక్క జాతరకు విఐపీలు కావచ్చు, ఇతర అతిథి కావచ్చు, ఎవరు రాబోతున్నారు?
భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవస్థానం Kuravi Mahabubabad జిల్లానకు ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి పన్నెండు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు స్వామివారి ఉత్సవాలు పదహారు రోజుల పాటు అత్యంత వైభవంగా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఇరవై ఆరో తారీఖు మహాశివరాత్రి పురస్కరించుకొని స్వామివారి కళ్యాణం వైభవంగా నిర్వహిస్తాము. అదేవిధంగా ఒకటో తారీఖు పెద్ద చెరువు నందు తెప్పోత్సవ కార్యక్రమము, మూడో తారీఖు గ్రామంలో రథోత్సవ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలకి సుమారు యాభై వేల మంది వస్తారనే అంచనాతో అవసరమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా చలువ పందిర్లు, మంచినీటి వసతి, క్యూ లైన్ విధానము, అదేవిధంగా వివిధ శాఖల అధికారులతో మరియు మా ధర్మకర్తల మండలి సమన్వయంతో ఇక్కడికి అవసరమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది. భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా వీలైనంత గతంలో ఉన్నటువంటి జాతరల అనుభవాలను దృష్టిలో పెట్టుకొని అందరికీ సౌకర్యవంతంగా ఉండేలాగా ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ఎన్నికల కోడ్ నిబంధనల దృష్ట్యా ఇప్పుడు విఐపీలు కావచ్చు, భక్తులు కావచ్చు, ఏమైనా నిబంధనలు పెట్టారంటారా?
ఎన్నికల కోడ్ ఇప్పుడు మనకి ఎమ్మెల్సీ ఎలక్షన్లు కోడ్ ఉన్నది కారణంగా మూడో తారీఖు వరకు కూడా ఇక్కడ దానికి సంబంధించినటువంటి విధి విధానాలతోనే వాటికి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ ప్రకారమే ఇక్కడ వ్యవస్థ అంతా కూడా నిర్వహించడం జరుగుతుంది.